Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది విశ్వ రహస్యాలు తెలియక, యూనివర్స్ రహస్యాలు 6, ఆ విశ్వ రహస్యాలు తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు, మనీని కోల్పోతూ ఉంటారు, ఆస్తులు కోల్పోతూ ఉంటారు, వేరే వాళ్ళ చేతిలో మోసపోతూ ఉంటారు అన్ని రకాలుగా. అలా మోసపోకుండా ఆ విశ్వ రహస్యాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. లాస్ట్ టైం కూడా ఎపిసోడ్ 1 చెప్పడం జరిగింది విశ్వ రహస్యాలని. ఈ పూర్తి వివరాలు ఏంటి, ఇంకా డెప్త్ గా ఈ విశ్వ రహస్యాలు తెలుసుకోవటం ద్వారా మనం ఎవరి చేతిలో మోసపోకుండా, ఎవరి ఇబ్బందులకి గురి కాకుండా ఎలా ఉండొచ్చు, మన సొంతంగా ఓన్గా, ఫైనాన్షియల్ గా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుండాలి, సేఫ్టీగా ఉండాలి, ఏ రకంగానూ వేరే వాళ్ళ చేతుల్లో విమర్శలకు గురి కాకూడదు, బాధకు గురి కాకూడదు, అప్పుల పాలవ్వకూడదు, ఆస్తులు కోల్పోకూడదు, స్వతంత్రంగా చాలా హ్యాపీగా విశ్వశక్తి ఆశీర్వాదాలతో ఎలా ఉండాలో తెలుసుకుందాం. విశ్వ రహస్యాలు అంటే యూనివర్స్ చెప్పిన ఆ పాటించే నియమాలు అవేంటి? ఫస్ట్ మొదటిది, మన దగ్గర ఉన్న ఆదాయం. అంటే మీరు ప్రతి నెల శాలరీ తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, వాళ్ళు మీకు శాలరీ వేస్తున్నారు. అది ఏ అకౌంట్ లో పడుతుంది, ఎంత పడుతుంది, ఆ పాస్బుక్ ప్రింట్ కానీ, చెక్ బుక్ కానీ, ఏటీఎం కానీ వేరే ఎవరికి మీరు తప్ప ఎంత బ్లడ్ రిలేషన్ అయినా ఇతరులు అవి చూడకూడదు, మీరు చూపించకూడదు, ఇవ్వకూడదు. నా వాళ్ళే, నా సొంత బ్లడ్, నా రిలేషను, ప్రాణం అంటూ మీరు ఇస్తే అప్పుడు తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. విశ్వ రహస్యాలు 6లో మొదటిది, మీకు వస్తున్న బిజినెస్ చేస్తున్నా సరే, ఏ రూపంలో డబ్బు వస్తున్నా సరే, ఆ వస్తున్న సంగతి కానీ, చెక్ బుక్ కానీ, ఏటీఎం కానీ, అకౌంట్ లో ఎంత ఉందో పాస్బుక్ చూపించడం కానీ, ఇది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళలో ఒక ఆలోచన క్రియేట్ అవుతుంది, ఈ వ్యక్తిని ఎలా మోసం చేయాలి, ఎలా డబ్బులు అడగాలి, ఎలా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా ఏటీఎం తీసుకోవాలి, లేకపోతే చెక్ తీసుకోవాలి. సమయానికి ఒక్కొక్క వ్యక్తిలో బుద్ధి మారిపోతూ ఉంటుంది. పూర్తి నమ్మకం అనేది మనం పెట్టేసి అన్ని అప్పచెప్పినప్పుడు వాళ్ళు తిరిగి అవన్నీ యూజ్ చేసుకున్న తర్వాత ఖాళీ చూపిస్తారు అకౌంట్. అలా ఎవరైనా సరే, సొంత చెల్లైనా, అక్క అయినా, తమ్ముడైనా, వైఫ్ అయినా, హస్బెండ్ అయినా, what ever it is, విశ్వ రహస్యాల్లో నువ్వు తప్ప, నీకు తప్ప అది ఎవరికి తెలియకూడదు. This is the most most important first point. Second point, me personal విషయాలు ఉంటాయి. మన లైఫ్ అన్న తర్వాత ఏదో తెలియని చాలా మందికి పర్సనల్ విషయాలు ఉంటాయి. ఆ పర్సనల్ విషయాలు బాగా క్లోజ్ అని చెప్పి ఎవరికో చెప్తారు. సో ఆ వ్యక్తికి ఇంకెవరో క్లోజ్ ఉంటారు.
ఆ వ్యక్తికి ఇంకెవరు క్లోజ్ ఉంటారు. నువ్వు ఎవరికి చెప్పమాకు, మా ఫ్రెండ్ చెప్పింది అని చెప్పి తిను తనకి చెప్తే తను తన ఫ్రెండ్కి చెప్పి చెప్పొద్దు అంటేనే ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఎవరు ఇబ్బంది పడతారు? ఈ చెప్పిన వాళ్ళు. విశ్వం, యూనివర్స్ ఏం చెప్తుందంటే, నీ పర్సనల్ విషయాలు, నీ రహస్యాలు నువ్వే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? నీపై నీకే నమ్మకం లేకపోతే, ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ లేకపోతే, దాచుకునే ఆ శక్తి జ్ఞానం లేకపోతే ఇతరులు ఎందుకు దాస్తారు? నిన్ను నువ్వే ప్రేమించుకోకపోతే ఇతరులు నిన్ను ఎందుకు ప్రేమిస్తారు? డియర్ ఫ్రెండ్స్, ఒక మనిషి ప్రపంచంలో ఇబ్బందులు పడేది తన చంచలమైన మనస్తత్వం, ఎవరినెవరినో నమ్మేసేయటం, ఊరికనే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, నా వాళ్ళే అంతా నా వాళ్ళు కావద్దు అంటలేదు, అందరూ మంచివాళ్లే, ఎవరిని వ్యతిరేకించవద్దు. కానీ నువ్వు ఇండిపెండెంట్ గా ఎదగాలంటే ఆ విశ్వశక్తి ఇచ్చిన ఆశీర్వాదాలు, విశ్వరహస్యాలు పాటిస్తేనే ఈ ప్రపంచంలో గొప్పగా జీవిస్తావు. ఎవరిని దేహి అని అడగకుండా, బెగ్ చేయకుండా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా స్వతంత్రంగా జీవించాలి. స్టార్డమ్ గా, ఒక యూనిక్ గా, స్పెషల్ గా ఎదగాలి అంటే ఈ సీక్రెట్స్ ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే ఎవరి చేతుల్లోనూ ఇబ్బందులు గురవకుండా ఉంటారంట. అట్లా మీ personal whatever it is, ఏదైనా కానీ, అది ఎంత ఎలాంటిదైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకి చెప్పకూడదు. మూడో పాయింట్, మీ వయసు గురించి చాలా మంది తెలియక విలేజెస్ లో కానీ చాలా చోట్ల కానీ వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎంత వయసు వచ్చేసిందండి ఇంకేముందండి అంటారు. అప్పుడు విశ్వం ఏం తీసుకుంటుంది? మీ ఆత్మ ద్వారా విశ్వంలోకి ఇంకా వయసు అయిపోవాలి ఇంకేముందని డిప్రెషన్ లోకి వెళ్తున్నారు, డేరా పడుతున్నారు, ఇంకా యంగేజ్ ని ఒప్పుకోవట్లేదు, వృద్ధాప్యాన్ని కోరుకుంటున్నారు అనమాట అని చెప్పేసి తదాస్తు అంట. అలా మన వయసు గురించి ఇంత వయసు వచ్చేసింది ఇప్పుడు ఏం చేస్తామండి అని ప్రతి దానికి నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వయసు త్వరగా అయిపోతుంది, కోల్పోతారు అనమాట ఆ వ్యక్తిని. అందుకని వయసు గురించి ఎక్కువగా ఎక్కడ కూడా మాట్లాడకూడదు, ఎవరు అడిగినా సరే చెప్పకూడదు. తప్పని పరిస్థితుల్లో మీ పాన్ కార్డు కానీ మీ ఆధార్ కార్డు కానీ గవర్నమెంట్ రికార్డులో మార్చవలసి వచ్చినప్పుడు, ఒక లోన్కో లేకపోతే ఇంకా సంథింగ్ ఇంపార్టెంట్ విషయాలకి అవసరం వచ్చినప్పుడు తప్ప మీ వయసు గురించి ఎవరితోనూ షేర్ చేయకూడదు, చెప్పకూడదు. మనమే ఆ ఏజ్ ని తగ్గించుకున్నట్టు అవుతుంది, అంటే వయసు త్వరగా అయిపోయేలాగా అయిపోతుంది అనమాట. యాక్సెప్ట్ చేయకూడదు. మన ఆత్మ ప్రతి 11 నెలలకోసారి మన పునఃసృష్టి చేస్తుంది, దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటాం. అలాంటి ఆత్మని మనం ఎంత యంగ్గా ఉండాలో, ఎంత బాగుండాలో, ఎంత సరదాగా, హ్యాపీగా, అట్రాక్టివ్గా ఉండాలో అలా ఉన్నట్టు ఆత్మకి మనం సందేశాన్ని ఇవ్వాలి. ఆ విజువలైజేషన్ లో మనం ఎలా ఉండాలో, ఎలా కావాలో అలా చూపించి ఆత్మకి అప్పచెప్పాలి. అప్పుడు అది విశ్వంలోకి పంపించి ప్రతి 11 నెలలకోసారి యంగ్గా, అట్రాక్టివ్గా, ఆరోగ్యంగా ఉంచుతుంది అనమాట. అందుకే మనం మిర్రర్ టెక్నిక్ కూడా చెప్పాం చాలా చోట్ల, చాలా సార్లు. మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రేమించాలి. మీలాగా మిమ్మల్ని ఈ ప్రపంచంలో ఎవరు ప్రేమించలేనంతగా మీ దేహం కాంతివంతం అవుతుంది. ప్రతి వస్తువుని విశ్వంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న దేన్నైనా అట్రాక్ట్ చేసే అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. అంటే మన ఆత్మ మరణం లేనిది, 7 మహానగరాలకు విద్యుత్తుని అందించే అంత అయస్కాంత క్షేత్రంగా మారిపోతుంది. అప్పుడు ఏ ప్రపంచంలో ఎక్కడ వస్తువునైనా సరే అట్రాక్ట్ చేయడానికి ఈ ఆత్మ పవర్ఫుల్ గా అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. మనం ఏం చేస్తుంటాం? వయసు అయిపోయింది, ఇంకేముందిలే అని డేలా పడిపోతూ ఉంటారు. ఎవరో ప్రేమించలేదని చెప్పేసి నీ విలువైన దేహాన్ని, ఈ ఆత్మని ఎవరి చేతిలోనో పణంగా పెడతాం. అప్పుడు వాళ్ళు ఆడుకుంటూ ఉంటారా? నిన్ను నువ్వే ప్రేమించకపోతే, నిన్ను నువ్వే కంట్రోల్లో ఉంచుకోకపోతే, నీ మొత్తాన్ని ఎవరి చేతిలోనో పెట్టి స్టీరింగ్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు నీ యొక్క ఆ విలువైనటువంటి ఆ ప్రేమతో. డియర్ ఫ్రెండ్స్, ఈ సీక్రెట్స్ తెలుసుకున్నంత కాలం ఇబ్బందులు పడుతూనే ఉంటారు. విలువలేని వ్యక్తులకి నీ వాల్యుబుల్ ప్రేమను అప్పచెప్పి నా ట్రూ లవ్ అని చెప్పి వాళ్ళ చేతిలో బందీగా మారిపోతే, ఆ విలువ లేని వ్యక్తి నీ అస్త్రాన్ని తీసుకుని తన ఇష్టం వచ్చినట్టు ప్లే చేస్తూ ఉంటాడు. బందీగా మారిపోయి ఒక ఆటకాయితనంగా అయిపోతూ ఉంటాడు. ఎవరి చేతిలోనూ మీ ప్రాణాన్ని ఫలంగా పెట్టకూడదు. ఈ విలువైనటువంటి దేహాన్ని, ఈ విలువైనటువంటి ఆత్మని ఎవరికో అప్పచెప్పి వాడు ఆడమంటే ఆడటం, తా అంటే తందాన ఆడటం, లేకపోతే నేను ఇచ్చేస్తాను అది చేస్తాను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. అట్లా ఎవరి చేతిలో నిలుపుకోకూడదు. మీకోసం మీరు జీవించాలి, మిమ్మల్ని మీరే ప్రేమించాలి. విలువలేని వ్యక్తులకి మీ ప్రేమని, మీకు సంబంధించిన ప్రతిదాన్ని అప్పచెప్పి వాళ్ళ చేతిలో కీలుబొమ్మ కింద మారకూడదు అంటుంది యూనివర్స్. తర్వాత మీరు సపోజ్ ఏదన్నా బాగాలేదు, ఒంట్లో హెడేక్ గా ఉందో లేక జ్వరంగా ఉందో, ఈ విషయాన్ని చాలా మందికి చెప్పేస్తూ ఉంటారు, చిన్న చిన్న విషయాన్ని కూడా. అప్పుడు అది కొండలేక పెరిగి అనారోగ్యానికి గురవుతారు, పెద్ద మొత్తంలో ఆరోగ్యంగా ఉండరు. మీ అనారోగ్యం విషయాలు ఊరికూరికి అందరికీ ప్రచారం చేయకూడదు. చాలా బాగున్నాను నేను, ఎక్సలెంట్ గా ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you universe అంటూ ఎలా ఉన్నావు అని అడిగితే ఎక్సలెంట్ గా ఉన్నాను, నేను రాణిలాగా ఉన్నాను, రాజులాగా ఉన్నాను చెప్పాలి. అంటే అంత బాగున్నట్టుగా మీరు గట్టిగా చెప్పాలి, మీరు బాగున్నట్టుగా మీరే నమ్మాలి. తర్వాత రేపటి భవిష్యత్ అంటే చాలా పెద్ద పెద్ద ప్లాన్స్, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, కంపెనీ పెట్టి ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, నేను అది కొంటాను, ఇల్లు కొంటాను, కారు కొంటాను, లేకపోతే ఇలాంటి విషయాలను ముందే లీక్ చేసేస్తూ ఉంటారు. మీ కోరికలు ఉన్నాయి కదా, అవి నెరవేరే వరకు మీరు ఒక ఇల్లు కొనాలి, ఒక ప్యాలెస్ విల్లా లాంటి కొని గ్రాండ్ గా గృహప్రవేశం చేసేటప్పుడు మీరేం చెప్పకుండా గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళు చూసి ఆశ్చర్యపోవాలి.
మీరేం లీక్ చేయకూడదు. అంటే మీ ప్లాన్స్ ముందే చెప్పకూడదు. చెబితే పెదవి విరవచ్చు, అబ్బో అని ఎగతాళి చేయవచ్చు, చాలా మంది చూసాంలే అనొచ్చు. ఇంకా వాళ్ళు చెడగొట్టడానికి కూడా మీకు అది బాగోదు, ఇది అనవసరం మీకు అని చెప్పి వాళ్ళకి మించి ఎదుగుతారేమని చెప్పేసి కుట్రతో కుట్రలు చేయొచ్చు. డియర్ ఫ్రెండ్స్, అందరూ నా వాళ్ళే అంటే అన్ని విషయాల్లోనే కానే కాదంటుంది యూనివర్స్. అట్లాగే ఆరో పాయింట్, లాస్ట్ పాయింట్, మీరు కొనాల్సిన ప్రాపర్టీ కానీ, మీ దగ్గర ఉన్న గోల్డ్ కానీ, మీ దగ్గరున్న విలువైన ఆస్తులు కానీ, పొలాలు కానీ, బిల్డింగ్లు కానీ, ఇంకేమన్నా ఆస్తులు ఉన్నాయని చెప్పి ఊరికూరికి అందరికీ చెప్పకూడదు. నా అని చెప్పేసి ఓ చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఏదో పెట్టుకోవడానికి ఆ ప్రాపర్టీ 1 కోటి రూపాయలు 2 కోట్లు కావాలి, మీరు పెట్టండి అని అడుగుతారు. మీరు చెప్పారు కదా, అప్పుడు తర్వాత ఏం చేయి, వాడు మీ ప్రాపర్టీని పెట్టుకుని వాళ్ళ డబ్బులు పొంది అది లోను విడిపించరు. ఎందుకని? బాధ్యత వాళ్ళకు ఉండదు, నాది కాదుగా, బ్యాంక్ వాళ్ళు వేయడం వేసుకుంటారు, పోతే వాళ్ళది పోయిద్ది, నాకెందుకు, నేను బాగుపడాలనుకుంటా. అంటే ప్రేమతో ఇస్తే మనకి వ్యతిరేకతని మూట కడతారు. అందుకని మీరు 10% దానం చేయాలి తప్ప గురువుల ద్వారా బయట ప్రపంచంలో మీ ఆస్తులు ఎవరికి తాకట్టు పెట్టడం కానీ, మరొకరు నమ్మి వాళ్ళకి ఇవ్వటం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. అసలు చెప్పే చెప్పకూడదు అని చెప్పి విశ్వనియమాల్లో ఉంది. అంటే మనం లీక్ చేయకూడదు, ముందే మనకు ఉన్నాయి కూడా చెప్పకూడదు. ఎందుకని? సొంత వాళ్లే ఏడుస్తుంటారు, బయట వాళ్ళ దాకా ఎందుకు కదా. మీరు చూసే ఉంటారు, చాలా మందికి అనుభవాలు అయి ఉంటాయి. తెలిసి కూడా ఇంకా పిచ్చితనంగా అమాయకత్వంతో నా దగ్గర అది ఉంది ఇది ఉంది అని వాళ్ళు మొలక చెట్టు ఎక్కించగానే అక్కడి నుంచి కింద పడేస్తారని సంగతి తెలియక అమాయకత్వంతో మొత్తం బయట పెడుతుంటారు. వాళ్ళు సమయానికి ఎప్పుడు ఏది అడగాలో అది అడిగి వాళ్ళు పొందటానికి, ఈ వ్యక్తి దగ్గర నుంచి లాక్కోవటానికి రకరకాల ప్లాన్ చేస్తూ ఉంటారు. కాబట్టి అందరూ అలా ఉంటారని కాదు, కానీ ఎక్కువ శాతం అందరికి అనుభవాలు అయినాయి ఉన్నాయి కాబట్టి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి విశ్వరహస్యాలు పాటించి మీ జీవితాన్ని అత్యద్భుతంగా గొప్పగా ఎవరి చేతిలో మీరు ఇరుక్కుపోకుండా మోసపోకుండా మీరు స్వతంత్రంగా రాజులాగా రాణిలాగా జీవించేలాగా మీ చేతిలో ఉన్నాయి. మీ ఎవరికి ఇవ్వకుండా గొప్పగా జీవించడానికి రహస్యాలు పాటించినప్పుడు మీరు అద్భుతంగా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందుతారు. కేవలం మనం 10% గురువు ద్వారా దానం చేయాలి అకలుగా ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్స్ తప్ప మన ఆస్తులు వేరే వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయి అడ్డం ఉండి చాలా మంది అమ్మాయిలు కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఎవరినో నమ్మి ఆ వాళ్ళు చేసే పనుల వల్ల వాడి ఆస్తి వాళ్ళకి ఇచ్చి, లేకపోతే అడ్డం ఉండి ఎక్కడో వేరే వాళ్ళ దగ్గర తీసుకుని వీళ్ళు కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కూడా ఇచ్చి ఇరుక్కుపోయి వాడు ఇల్లు కట్టుకుని బాగుపడి ఈ అమ్మాయి అడుగుతుంటే ఇప్పుడు దాటవేయటం, దానికి కూడా ఇంకా డ్రామాలు ప్లే చేసి ఇంకా లాగాలని చూడటం ఇలాంటివి చేస్తున్నారు. ఆల్రెడీ చాలా మంది క్లాసెస్కి వస్తూ ఉంటారు కాబట్టి మోసపోయిన వాళ్ళు పడ్డ ఇబ్బందులు మేము గమనిస్తూ ఉంటాం, క్లాస్ చెప్తూ ఉంటాం కాబట్టి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ బాగుండాలి, ఎవరి చేతిలో మోసపోకుండా మీ విలువైన జ్ఞానాన్ని, మీ ఆస్తుల్ని, మీ విషయాల్ని ఇతరులకు లీక్ చేయకుండా, వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ విషయాలను తెలియచేయడం జరిగింది తప్ప ఎవరి మీద ఏ ఉద్దేశంతోనూ కానే కాదు. మీరు ఎవరి చేతిలో మోసపోకూడదు, మీ ఆస్తి ఎవరు కొట్టేయకుండా ప్లాన్ చేయకుండా మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో, అమాయకత్వంతో అన్ని చెప్పేస్తూ వాళ్ళు రేపొద్దున రకరకాల ప్లాన్లు వేసి వీళ్ళ దగ్గర కొట్టేయడానికి రకరకాల ప్లాన్లు వేస్తుంటారు. ఇలాంటివన్నీ మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇది ఒక జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. విశ్వరహస్యాలు 6 ఆల్రెడీ లాస్ట్ లో ఒక వీడియో గతంలో చేయటం జరిగింది. ఇంకా డెప్త్ గా చాలా మంది అడిగారు, ఇది పార్ట్ 2 వీడియో కింద మళ్ళా చేయటం జరిగింది. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకుంటున్న ఉద్యోగం పొందాలి, మీరు కోరుకుంటున్న సంపూర్ణ ఆరోగ్యం పొందాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఇంకా లైఫ్ పార్ట్నర్ని కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి నచ్చిన వ్యక్తిని, వెలకట్టలేని విలువైన వ్యక్తిని, యోగ్యుడైన యోగ్యురాలైన వ్యక్తిని ఎలా పొందాలి, ఇలాంటి అనేక విషయాల కోసం మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేసి క్లాస్ బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే చెప్పడం జరుగుతుంది. లేదంటే డైరెక్ట్ గా కూడా క్లాస్కి రావచ్చు. Thank you, thank you, thank you.